మనం ఈ వీడియోలో ఓల్డ్ క్లాత్స్ తోటి two in one door mat ఎట్లా రెడీ చేసాడో చూసేద్దాం అన్నట్టు. ఇప్పుడు నార్మల్గా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు స్టిచ్ చేసిన క్లాత్స్ అన్నీ పడేస్తూ ఉంటాం కదా, బాగా కలెక్ట్ అయినాయి అసలు ఇవి ఎందుకు పనికొస్తాయని చిన్న చిన్న పీసెస్ కూడా మనం పడేస్తూ ఉంటాం కదా, అట్లాంటి చిన్న పీసెస్ కూడా మనకైతే యూజ్ అవుతుందండి. అట్లాంటి చిన్న పీసెస్తో మనమైతే two in one door mat అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ స్టిచ్చింగ్ చేయని వాళ్ళు కూడా ఓల్డ్ క్లాత్స్ అనేవి మన దగ్గర చాలా అవైలబుల్గా ఉంటాయి కదా, అవన్నీ మనం కట్ చేసుకొని కూడా మనం డోర్ మ్యాట్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అంటే కుట్టినవి లేకపోతే డ్రెస్సెస్కి డ్రెస్ మెటీరియల్కి కుట్టిన పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని ఇది ఓల్డ్ jeans తీసుకున్నాను. ఒకవేళ మీకు ఓల్డ్ jeans అవైలబుల్గా లేకపోతే నైటీ అన్న యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదన్నా లాంగ్ ఫ్రాక్ కాటన్ది అదన్నా యూస్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఓల్డ్ jeans తీసుకున్నాను కదా, ఆ ఓల్డ్ jeans లెగ్ వరకు కట్ చేసుకొని సైడ్ స్టిచెస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను తీసేసుకుంటున్నాను. ఇవి తీసుకోవడం వల్ల మనకైతే మిషన్ నీడిల్ అనేది ఏం విరగదండి, చాలా ఈజీగా అయిపోతుంది. విరుగుతుందనే భయం కూడా ఏం అవసరం లేదు. ఎందుకంటే మనం ఇక్కడ ఎక్కడైతే మందం ఉంటుందో అక్కడ మందం ఉన్న ఆ స్టిచెస్ మొత్తం మనము తీసేసుకుంటున్నాం. చూడండి, మధ్యలో కూడా మనకు కొంచెం స్టిచెస్ అనేది వస్తుంది కదా, ఆ స్టిచెస్ కూడా మనం తీసుకొని పెట్టుకున్నాము. టూ లెగ్స్ మనం తీసుకోవాలి, ఎందుకంటే టూ లేయర్స్ వేస్తున్నాము. చూడండి, నేను టూ లెగ్స్ కట్ చేసుకొని మొత్తం సైడ్ స్టిచ్చింగ్స్ అన్నీ తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ నాకు ఇది కొంచెం లూజ్ jeans అండి, అంటే వెడల్పుగా ఉంటుంది, టైట్ స్ట్రెచబుల్ jeans కాదు కాబట్టి, ఓల్డ్ jeans కాబట్టి కొంచెం వెడల్పుగా వచ్చింది jeans అనేది. నాకు ఇక్కడ వెడల్పు వచ్చేసి ఎయిటీన్ వచ్చింది, పొడుగు వచ్చేసి ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ వచ్చేసింది. నేను అంతా తీసుకుంటున్నాను, ఎందుకంటే పెద్దగా ఉండని అని చెప్పేసి నేను అంతే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చెప్పాను కదా, నేను బ్లౌజెస్గా బ్లౌజ్ కుట్టినప్పుడు మిగిలిన క్లాత్స్, డ్రెస్సెస్ కుట్టినప్పుడు మిగిలిన క్లాత్స్ అన్నీ నేను తీసుకున్నాను. అన్నీ ఇక్కడ నేను కాటన్వే తీసుకున్నానండి. మనకు కాటన్వి తీసుకోకపోతే వాటర్ పీల్చుకోవు, ప్లస్ మళ్ళీ మనకు ఫ్లోర్ మీద వేస్తే జారుతూ ఉంటుంది, రిస్కే కదా. అందుకే ఫ్లోర్ మీద మనము మ్యాట్స్ కుట్టేటప్పుడు ఎప్పుడు కాటన్ యూజ్ చేసుకుంటే మనకు ఫ్లోర్ అనేది జారకుండా మనకు కరెక్ట్గా స్టిక్ ఆన్ అయి ఉంటుంది ఫ్లోర్ మీద. అందుకే కాటన్ని ఎక్కువ you preference చేయండి ఒకవేళ డోర్ మ్యాట్స్ స్టిచ్ చేసేటప్పుడు. నేను చూడండి, ఇక్కడ నేను ప్రతి ఒక్కటి కాటన్నే తీసుకున్నాను. ఒక వైపులో నేను డబ్బా షేప్లో కట్ చేసుకున్నాను, ఇంకో వైపున క్రాస్లో కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పైపింగ్ వేస్తాం కదా, పైపింగ్ వేసినప్పుడు ఎలా అయితే క్రాస్లో కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకున్నాను. నేను వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్తో కట్ చేసుకున్నాను పొడవులు. డబ్బా షేప్లో వచ్చేసి నేను పొడవు అండ్ వెడల్పు వచ్చేసి సిక్స్ తీసుకున్నాను. మనము డబ్బా షేప్లో మ్యాట్ కుట్టేటప్పుడు మనకి ఎక్కడైతే క్లాత్ లేదో అక్కడ క్లాత్ మనం కట్ చేసుకుంటూ కూడా డైరెక్ట్ వేసుకోవచ్చు అండి. నేను అందాజ ఇంత కట్ చేసుకున్నానని మీకు జస్ట్ నార్మల్గా మెజర్మెంట్ చెప్పాను. నేను ఇక్కడ చూడండి, త్రీ ఇంచెస్ గ్యా వెడల్పుతో నేను కట్ చేసుకున్నాను కదా, అవి నేను డైరెక్ట్ ఇలా మనం ఒక్క లేయర్ టూ లేయర్స్ మన టూ లెగ్స్ ఉన్నాయి కదా జీన్స్కి, ఒక లెగ్కి మాత్రమే నేను ఇట్లా కుట్టుకుంటున్నాను అనమాట. ఒక వైపున ఇలా ఇంకొక లెగ్ తీసుకొని డబ్బా షేప్ మనం కట్ చేసుకున్నాం కదా, అలా స్టిచ్ చేసుకొని రెండు స్టిచ్ చేసుకోవడమే అండి, రెండు అటాచ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇవి మనం స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. ఈ స్టిచ్చింగ్స్ కూడా మనం రెండు రకాలుగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇది నేను డైరెక్ట్ మీద నుంచి ఫోల్డ్ చేసుకొని వేసుకున్నాను, అప్పుడు ఒకటే స్టిచ్ వస్తుంది కదా. ఇంకొకటి మనము రివర్స్లో వేసేసుకొని వన్గా కుట్టు వేసేసుకుంటే మనకు అలా కూడా కరెక్ట్ వస్తుంది. నేను రెండు విధాలుగా నేను స్టిచ్ చేసి చూపెట్టాను. మీకు ఏది ఈజీగా ఉంటే అలా స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా మనం టూ సైడ్స్ మనం స్టిచ్ చేసుకుంటే ఒక ఒక రోజు ఒక వైపున ఇంకొక రోజు ఇంకొక వైపున వేసుకుంటే చూసే వాళ్ళకు కూడా టూ మ్యాట్స్ అని వాళ్ళకి అర్థమైపోతుంది. అందుకే ఇట్లా మనము సేవ్ అవుతూ ఉంటుంది టైం కూడా. ఎందుకంటే రెండు మ్యాట్లు ఒకటే దగ్గర ఉంటాయి కదా, ఒకరోజు ఒక వైపున ఇంకొక రోజు ఇంకొక వైపున వేసుకుంటూ మనకైతే చూడడానికి కూడా అరే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ వేస్ట్ క్లాత్స్ కూడా మనకు అస్సలు వేస్ట్ కావండి. ఎందుకంటే మనము ఇట్లా ముక్కలన్నీ స్టిచ్ చేసుకున్నప్పుడు మనకు చాలా కవర్ అవుతూ ఉంటాయి క్లాత్స్ అనేవి. ఒకవేళ ఇట్లాంటి క్లాత్స్ లేకపోతే మనకు చాలా డ్రెస్సెస్ అనేవి మిగులుతూ ఉంటాయి కదా, అంటే వేస్ట్ అవుతూ ఉంటాయి. వాటిని ఏం చేయాలో అర్థం కాక మనమైతే పక్కన పెడతా ఉంటాం కదా. అట్లాంటివి కూడా టూ త్రీ మనకు ఒక ఫోర్ డ్రెస్సెస్ ఉన్నా కూడా సరిపోద్దండి. ఆ క్లాత్స్ అనేవి మనం కట్ చేసుకొని డైరెక్ట్ వీటి మీద మనం స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. చాలా ఈజీ ప్రాసెస్. ఏమైనా ఫంక్షన్స్ అయినా లేకపోతే ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా మనకైతే సేమ్ కొన్న మ్యాట్ లాగానే కనిపిస్తుందండి. వాళ్ళు చూసి కూడా మంచి కాంప్లిమెంట్స్ కూడా ఇస్తారు మనకి, అరే మంచిగా కుట్టారని చెప్పేసి. ఇట్లా కూడా కుట్టచ్చా అని వాళ్ళు కూడా ట్రై చేస్తారు. ఇప్పుడు మనకు వర్షాకాలం కానీ చలికాలం కానీ ఎండ ఎక్కువ రాదు కదండి. ఇప్పుడు మనకి ఇవి తక్కువ లేయర్స్ వేసాం కాబట్టి మనకు తొందరగా కూడా ఆరిపోతుంది. ఓన్లీ jeans క్లాత్ లోపలనే ఉంటుంది కదా, సో మనకు తొందరగా ఆరిపోతుంది. చూడండి, చూడడానికి కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో మనకైతే. అసలు వేస్ట్ క్లాత్స్ ఇంత మంచిగా యూజ్ అవుతుందా అనిపిస్తుంది. చూడండి, నేను ఈ డబ్బా షేప్ కూడా నేను డైరెక్ట్ మీదికెళ్ళి కూడా కుట్టుకోవచ్చు. ప్లస్ మనము సైడ్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డైరెక్ట్ ఈ మ్యాట్ మీద ఇబ్బంది అవుతుందని చెప్తే డైరెక్ట్ మీరు స్టిచ్ చేయకుండా మ్యాట్ అంటే మన jeans క్లాత్కి స్టిచ్ చేయకుండా మీరు సపరేట్గా ఫస్ట్ ఈ స్టిచ్ మన ఓల్డ్ క్లాత్స్ అన్నీ స్టిచ్ చేసుకొని దాని మీద అటాచ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ ఫస్ట్ ఫోర్ సైడ్స్ నేను అటాచ్ చేసుకున్నాను, టూ లేయర్స్ అటాచ్ చేసుకొని నేను ఇందులో మనకు మిగిలిన ఏదైనా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, అంటే కొంచెం బాగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అయితే నేను తీసుకొని నేను ఇలా పైపింగ్ వేసుకుంటున్నాను. అంటే క్లాత్స్ థ్రెడ్స్ అనేవి ఊడిపోకుండా నేనైతే ఇట్లా పైపింగ్ వేసుకుంటున్నాను. ఇలా పైపింగ్ వేసుకోవడం వల్ల మనకు లుక్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. చూడండి, మీకు ఒకవేళ క్లాత్స్ ఇందులోయే మిగిలకపోతే మీ ఇప్పుడు బ్లౌజ్ పీసెస్కి, అంటే మనం శారీలో మనము కట్టుకోకుండా బ్లౌజ్ పీసెస్ అనేవి మిగిలి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోండి. సైడ్కి మనకు పాలిస్టర్ క్లాత్ వేసుకున్నా కూడా ఏం కదండి పైపింగ్కి. మధ్యలో మనకు కాటన్వే ఉంటాయి కదా, అందుకే చుట్టుపక్కల మనకు పాలిస్టర్ వేసినా కూడా స్కిడ్ అంటే జారదు, ఏమి మంచిగా ఆగుతుంది ఫ్లోర్ మీద. చూడండి, టూ వైపులా మనము స్టిచ్ చేసుకున్నాం కదా, కంప్లీట్ డిఫరెంట్ లుక్ అయితే వచ్చిందండి. ఒకవేళ మీకు ఇట్లా డబ్బా షేప్లో కానీ క్రాస్లో కానీ మీరు ఒకవేళ ఇట్లా కష్టమైతే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని మీకు ఏది ఈజీగా ఉంటే ఆ షేప్లో కట్ చేసుకోండి అండి. ట్రయాంగిల్ షేప్లో కానీ లేకపోతే లీవ్ షేప్లో కానీ మనకు ఏది స్టిచ్చింగ్కి వీలుగా ఉంటే ఆ షేప్లో కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నా కూడా చాలా మంచిగా లుక్ వస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.